హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇది వైజాగ్లోని మేకప్కి అయితే వెళ్ళిన రోజునండి. సో వెళ్ళాము, ట్యూస్డే వెళ్ళాము. వెన్స్డే రోజునైతే మార్నింగ్ నుంచి మా వర్క్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా పెళ్లి కూతురిని చేయడం 6కి మొదలు పెడితే 8 అయిపోయింది. తర్వాత మేమైతే పైన ఉండిపోయి మాకు పైన ఇచ్చారనమాట అకామిడేషన్ వచ్చేసి. సో ఇంకా మేము పెళ్లి కూతురు కూడా పైన రెడీ అయిపోయి కిందకు వచ్చేసరికి నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. టిఫిన్ అప్పటికే 10 అయిపోతుంది, ఆకలేస్తుంది. సో మాకేంటంటే ఫుడ్ బాగానే దొరుకుతుంది, కానీ మేకప్ చేసే వాళ్ళకి అది చాలా లేట్గా తింటాము. సో మా లక్ ఏంటంటే ఉంటే పర్వాలేదు, లేదంటే అది టిఫిన్ కూడా ఉండదన్నమాట. మేము చేసే టైంకి టిఫిన్ చాలా లేట్ ఉంటుంది. లంచ్ మేబీ ఆఫ్టర్నూన్ ఎక్కువ మేకప్ ఉండదు కాబట్టి పర్వాలేదు, నైట్ కూడా లేట్ అయిపోతుంది అనమాట. ఫుడ్ అయితే అసలు టైంకి ఉండదు, కాకపోతే మంచిగానే ఉంటుంది, కానీ టైంకి అయితే అసలు తినమన్నమాట. సో ఇంక మార్నింగ్ నుంచి స్వెట్ వచ్చేస్తుంది, ఎండ మామూలుగా లేదనమాట. అక్కడ చుట్టుపక్కల ఈవినింగ్ టైంలో క్లైమేట్ చాలా బాగుండింది, కానీ ఆ డే టైంలో అసలు చాలా స్వెట్ వచ్చేస్తుంది. ఆ పెళ్లి కూతురికి అయితే టచ్అప్ చేస్తూ ఉన్నాను వెట్ పేపర్ టిష్యూతో అయితేను. సో ఇంకా దాన్ని స్వెట్ ఎక్కువ కారిపోతుంది కదా అనేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా సరే తన దగ్గర టిష్యూ తీసుకుని అలా ట్యాప్ చేస్తూ ఉన్నాం అనమాట. బయట డెకోర్ చేశారు కాబట్టి ఆ ప్లేస్లో అయితేనే ఫొటోస్ వీడియోస్ మంచిగా వస్తాయి కదా, అందుకోసమే తీశారనమాట. నేనేమో ఇంక టిఫిన్ తిందామని వచ్చాను, కాకపోతే అలా టచ్అప్ చేస్తూ 1 అవర్ ఉండిపోయాను అనమాట తన దగ్గర అయితేను. సో ఇంకా తనకి ఆ రోజే పెళ్లి కూతురుని చేయడము, అలాగే వాళ్ళకి ఏమిటో సాంప్రదాయాలు ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి. సో వాళ్ళకి కాళ్ళకి 10 ఫింగర్స్ ఉంటాయి కదా, 10 ఫింగర్స్ కూడా వాళ్ళు చుట్లు పెడతారనమాట.
అవన్నీ
చేసుకుని పైకి వెళ్ళేటప్పటికి అందరూ పడుకున్నారు. నాకేమో పిల్లలు సడన్గా గుర్తొచ్చి నాకు అలా కళ్ళల్లోంచి వాటర్ వచ్చేసాయి అనమాట. సో అది కూడా వీడియో ఎందుకు తీసానంటే, సో నా ఏమో నాకే ఎందుకు నేను ఎలా ఉన్నానో రీక్రియేట్ చూస్తూ, సో రీకప్ చేసుకుంటూ చూస్తూ మనం మనం మోటివేట్ చేసుకోవాలని మాత్రమే తీసుకున్నాను అనమాట. సో ఇది కాదు నేను, సో ఫ్రెష్ అయిపోవాలి, మళ్ళీ ఈవినింగ్ సంగీత్ ఉంది. సో 3 కల్లా మేము వేరే రూమ్కి వెళ్ళిపోయి రెడీ అవ్వి, అంటే కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళామనుకోండి ఏ టైం అవుతుందో చెప్పలేమన్నమాట. సో that పెళ్లి కూతురు ఒకటే ఉండదు కదా, సిస్టర్స్ వాళ్ళ మదరు పిన్ని వాళ్ళందరూ కూడా ఉంటారు. మేకప్ లేకపోయినా డ్రేపింగ్ హెయిర్ స్టైల్ వీళ్ళ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఒక మేకప్ అంటే పెళ్లి కూతురికే ఉండదు. సో వాళ్ళ ఫ్యామిలీలో ఉంటాయి కదా, వాళ్ళందరూ ఒక్క పెళ్లి కూతురికి వేయడానికి అయితే ఈజీగా 2-3 అవర్స్లో వచ్చేయచ్చు. వాళ్ళందరికీ అయ్యేటప్పటికి మనకి ఏ టైం అవుతుందో తెలియదు అనమాట. సో ఇంకా మాకు ఇచ్చిన రూమ్ అయితే భీమిలి బీచ్ దగ్గర రిసార్ట్లో ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఎండే ఘోరంగా ఉంది. అసలు ఇంకా ఎక్కడా ఎండ తగిలేంత ప్లేస్ నడవలేదు, కానీ బయటకైతే వెళ్ళలేమంత ఎండ ఉందన్నమాట. ఓన్లీ కార్ ఎక్కే ప్లేస్లో కూడా మాకు ఎంత ఘోరంగా ఉండేది. సో ఇంకా ఈ ఏసీలు ఇవి అలవాటు అయిపోయాక మరీ అసలు ఉండలేకపోతున్నాం అనమాట. ఇంకా ఫ్రిడ్జ్, సింకు, కాఫీ పెట్టుకోవాలన్నా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి రూమ్. కాకపోతే మేము పెళ్లి కూతురు దగ్గర ఎక్కువ టైం కాబట్టి ఓన్లీ రిలాక్స్ అవ్వడానికి, ఫ్రెష్ అవ్వడానికే. రిలాక్స్ అవ్వడం కూడా ఇంక ఈ రోజు నుంచి అయితే ఫుల్ బిజీ ఉంటుంది. సో ఇంకా మాకు ఓన్లీ ఫ్రెష్ అవి వెళ్ళిపోవడం అంతే, ఆ టైమే. ఇంకా రిలాక్స్గా ఇక్కడ టైం స్పెండ్ చేసి చాలా తక్కువ అనమాట. సో ఇది నాకు చాలా నచ్చింది. బాల్కనీలోంచి వ్యూ చాలా బాగుండింది. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో చైర్స్ వేసుకుంటే తాగితే భలే ఉంటుంది కదా. సో నాకు భలే నచ్చింది. సో ఇంకా మేమైతే ఈవినింగ్ సంగీత్కి అని చెప్పాను కదా, ఇంకా మేకప్ పనులు అన్నీ అయిపోయేటప్పటికి ఓన్లీ సంగీత్ మేకప్కి 3కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 7-8 అయిపోయింది. సంగీత్ అంటే మెహందీ అంతే, సంగీత్ పార్టీ మెహందీ అదొక్కటే. ఇంకా డ్యాన్స్లు, డీజే, ఇంకా అదంతా కూడా. ఫుడ్ అయితే ఈవినింగ్ అయితే మష్రూమ్స్ ఏవో సంథింగ్ ఏవో బాల్స్ పెట్టారు, వెజ్ మంచూరియా అండ్ నూడిల్స్ పెట్టారు. అది కొంచెం తిన్నాం కాబట్టి ఆకలి వేయట్లేదు. మేము ఫ్రెష్ అయ్యి రూమ్కి వెళ్ళి వచ్చామన్నమాట. సో ఇంకా అసలు టైమే ఉండదు. ఇంక నేనైతే వాళ్ళు డ్యాన్సుల్లో ఫుల్ బిజీ ఉన్నారు కదా, టైం ఉంది. సో ఇప్పుడు టైము 9:30 అయింది. రూమ్కి వెళ్ళేటప్పటికి ఇది డ్రై అయిపోతుంది కదా అనేసి మెహందీ అయితే పెట్టించుకున్నాను. సో చాలా స్పీడ్గా పెట్టేస్తారు అసలు, 2 మినిట్స్లో టక టక టకమని పెట్టేస్తారు అసలు, ఎంత ఫాస్ట్గా పెడతారో. సో ఇంక వీళ్ళ డ్యాన్స్లు అవి చూస్తూ నేనేమో ఫుడ్ కూడా స్టార్ట్ చేశారు. ఈవినింగ్ పెళ్లి కూతురు దగ్గర ఉన్నప్పుడు స్నాక్స్ తినేసామన్నమాట. ఇప్పుడేమో డిన్నర్ తినాలి. సో వెన్స్డే కాబట్టి నాన్ వెజ్ అయితే తింటాను, ఉంటే మాత్రము, లేదు సో లేదంటే లేదు. సో ఇక్కడైతే ప్లేస్ బాగుంది కానీ స్వెట్ మామూలుగా లేదు, ఎండ అయితేను. అలానే వర్షం పడినా సరే ఇంత ప్రిపేర్ చేసుకున్నాక వాళ్ళకి అస్సలు బాగోదు. కాకపోతే కొంచెం ఎండగా ఉంది, అందుకే అకేషన్ అంతా కూడా లేట్ లేట్గా చేస్తున్నారు. అంది ఎండలో అయితే ఉండలేకపోతున్నారు అనమాట వాళ్ళంతా కూడా. ఎక్కువ రూమ్లోనే స్పెండ్ చేస్తున్నారు టైము. సో ఇంకా ఆ నెక్స్ట్ డే అనుకుంటాను, థర్స్డే, ఇంకా 31st morning నుంచి కూడా మాకు ఇంకా హడావిడైపోయింది. ఇంకా మార్నింగ్ సో హల్దీకి రెడీ చేయడము, ఇంకా నైట్కి సో నైట్కి కాదు, ఆఫ్టర్నూన్ ఒకటి ప్రధానం కోసం రెడీ, తర్వాత పెళ్లి కూతురు, ఇవన్నీ శారీస్ ప్రీప్లీటింగు, వర్క్ చేసిన బ్లౌజులు అవన్నీ సెట్ చేసుకోవడానికి వీళ్ళు కంత అని ఏదో పెడతారంట శారీ, అదైతే నాకు తెలియదు. కానీ స్వీట్స్తోనే సోఫా సెట్టు, బొమ్మలు, వినాయకుడిని స్వీట్స్తోనే అవి తినేయచ్చు అనమాట, అన్నీ రెడీ చేశారు. సో ఇంకా నెక్స్ట్ డే అన్ని పనులు కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి 1 అయిందనమాట. ఇంక ఇంటికి రాగానే అస్సలు రిలాక్స్ అవ్వలేదు. నాకు ఫ్రైడే పూజ ఉంటుంది ఈవినింగ్ అనేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని, మోపు పెట్టుకుని, బయటంతా నీట్గా కడిగేసుకుని, బట్టలన్నీ వాష్ చేసేసి ఆరబెట్టేసుకొని, సో నేను కూడా హెడ్ బాత్ చేసేసి బెడ్షీట్లు అవి చేంజ్ చేసేసి ఇంక పూజకి అన్నీ రెడీ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయిన తర్వాత మా వాడికి చెప్పాను ఫోన్లోనే తీసుకురమ్మని కొబ్బరికాయలు అవన్నీ. ఇప్పటికొచ్చి అవ్వలేదు. ఇప్పుడు టైం 6:30 అవుతుంది. ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసి వాడికి లంచ్ కూడా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాను. రైస్ పెట్టాను, కర్రీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. నేను కూడా శారీ కట్టుకున్నా, అస్సలు అస్సలు ఓపిక లేదు. బట్ ఓకే, బట్ మనకి ఓపిక ఉన్నా లేకపోయినా మన పని అయితే ఎక్కడ ఆగకూడదు. అది ఒక్కటే మైండ్లో ఫిక్స్గా బ్లైండ్గా ఫాలో అవుతున్నాను. ఓపికతో ఏమీ చేయట్లేదు. సో నాకు స్ట్రెంగ్త్ ఉండి చేయట్లేదు, సారీ, నాకు ఓపిక పట్టి చేస్తున్నాను అనమాట. అది ఎంతవరకు చేస్తానో ఏంటో కానీ అసలే నాకు బాడీ తెలుస్తుంది ఎంత వీక్ అవుతున్నానో నాకే తెలుస్తుంది. కాకపోతే ఆ స్ట్రగుల్స్ మనకే తెలుస్తాయి. ఎదుటి వాళ్ళు చూసిన వాళ్ళకి ఏమందంటే ఎంజాయ్ చేస్తున్నారా అని అనుకుంటారు అంతే. నా పని, నా వర్క్, నా ప్రెజర్ నాకే తెలుస్తుంది. ఏమరేవైనా పడాలి, సో తప్పదు, ఇంక మనం ఏం చేయాలో దేవుడు చూసుకుంటాడు. సో ఇప్పుడు నేను పూజకి అయితే ప్రశాంతంగా చేసుకోవడానికి మా వాడు ఇంకా కొబ్బరికాయలు తీసుకురాలేదు, అదొక్కటే లేట్ అయింది. సో ఇంక నాకు వీడియోస్ తీయడం అంటే అస్సలు కుదరట్లేదు. సో ఇదైతే వ్లాగ్ అన్నీ కలిపేసి పెట్టేస్తున్నాను, కానీ షార్ట్స్ అయితే ఇంకా కంటిన్యూ అవుతాయి. చాలా షార్ట్స్ అయితే తీసాను, డైలీ ఇది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఫ్రైడే రోజు వైజాగ్ నుంచి వచ్చిన అక్కడక్కడ తీసిన క్లిప్స్ అండ్ ఈవినింగ్ పూజ ఇదంతా కూడా ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను. సెపరేట్గా ఏం వీడియో నేను తీసేది అప్పుడప్పుడు బిట్స్ తీస్తున్నాను కాబట్టి. సో ఇంక నేను వదలకుండా ఇవి రెండు చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్తో చేస్తున్నాను. అది నాకు యూట్యూబ్ అనగా నేను చేసే వర్క్ అని నాకు ఇష్టం కాబట్టి. ఇప్పుడు నేను చూసారు పిచ్చే దానిలో ఉన్నాను, ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు పూజ అయితే రెడీ చేసేసుకున్నాను. సో కాసేపులో పూజ చేసేసుకుని
మా వాడు వచ్చిన తర్వాత అప్పటికే సర్దుకుంటున్నాను. ఈ లోపు అయితే మా వాడు వచ్చేసరికి 6:30 అయిందనమాట. పూజ అయితే చాలా ప్రశాంతంగా లిమిటెడ్గా ప్రసాదాలు, ఏమీ ఎక్కువ ఆర్భాటాలు చేయలేదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎక్కువ చేశాను అనుకోండి టైం అంతా కిచెన్లోనే, ప్రశాంతంగా పూజకైతే అవ్వదు. సో ఇంకా అలా ప్రశాంతంగా పూజ అయితే పరమాన్నం చేసేసి కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంక దీపాలు కూడా బయట కూడా వెలిగించేసి తులసమ్మ దగ్గర పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఓపిక లేకపోయినా చాలా ఇష్టంగా చేసుకున్నాను. అండ్ ఫంక్షన్ని అది వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు పెళ్ళిలో అయితే పువ్వులు తెచ్చి పెళ్లి కూతురికి అయితే అస్సలు పెట్టలేదు. ఆ పువ్వులు అయితే నేను తెచ్చేసుకున్నాను. కొన్ని అయితే ఇంకా చాలా ఉండిపోయాయి. నాకు పువ్వులు అయితే చాలా ఇష్టం అనమాట. సో అందులోకి ఫ్రైడే కదా, అందుకే తెచ్చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకుని నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు ఈ వీక్ అవుతుందా లేదా, వచ్చాక ఓపిక ఉంటుందా, అసలు వర్క్ అవుతుందా లేదా అనుకున్నాను పని. కాకపోతే అమ్మ మంచిగానే చేయించుకుంది. సో ఇది నాకు మంచిగా అయింది. సెకండ్ వీక్ కూడా కంప్లీట్గా సాటిస్ఫాక్షన్గా ప్రశాంతంగా చేసేసుకున్నాను. సో నాకు ఇష్టమైన ఫ్రైడే రోజున పూజ అంటేనే నాకు చాలా ఇష్టం, పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగాని. సో మాట్లాడడానికి కూడా నాకు వాయిస్ రావట్లేదు, అందుకే నెత్తి నెత్తి వస్తుంది అనమాట. సో ఇంగ్లీష్ నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. పూజ అయితే ఫైనల్గా ప్రశాంతంగా చేసేసుకున్నాను. ఇంకా చాలా పని ఉండింది, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నాను. హారతి ఇచ్చేసి ధూపం ఇచ్చేస్తే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. సో ఎవ్రీ వీక్ ఎవరికి ఇవ్వట్లేదు తాంబూలం, లాస్ట్ వీక్ పెడదామనేసి. సో ఇంక నేను అలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఎవ్రీ వీక్ ఒక్కొక్కరిగా ఇచ్చేసినా పర్వాలేదన్నమాట. సో ప్రశాంతంగా అమ్మవారు అయితే పూజ కంప్లీట్ చేయనిచ్చారు నాతోనే. చాలా హ్యాపీగా అనిపించింది. నాకున్నంతలో నేను చాలా లిమిటెడ్గానే చేసుకుంటున్నాను. నాకు ఎంతే వీలవుతుంది, నాకు అంతే చేసుకుంటున్నాను. సో నాకు వీలైనంత వరకే. సో రేపటి నుంచి నాకు యాజ్ యూజువల్ వర్క్ ఉంటుంది కాబట్టి ఈరోజు ఇలా ప్రశాంతంగా ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. గుడికి వెళ్దాం అనుకున్నాను, కానీ అసలు అవ్వలేదన్నమాట. గుడికి వెళ్ళడానికి నాకు టైం సరిపోలేదు. ఈ పూజ అంతా అవ్వేటప్పటికే టైము చాలా లేట్ అయింది. సో అందుకోసమే ఇలాగ మంచిగా చేసి.
సో నా పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి 7:30 అయింది. మా వాడు స్కూల్ నుంచి కొబ్బరికాయలు అవి తేవడం అయితే లేట్ అయిందనమాట. చెమటలు కారిపోతున్నాయి. ఇప్పుడైతే వీడియో ఎండ్ చేసేసి అప్లోడ్ చేసేద్దామని అనుకుంటున్నాను. అందుకే రూమ్లోకి వచ్చాను అనమాట. సో చాలా సింపుల్గానే ఏం వేసుకున్నా ఉంచుకోలేకపోతుంది, స్వెట్ వచ్చేస్తుంది. సో చాలా సింపుల్గా చేసుకున్నాను, పెద్ద ప్రసాదాలు ఏమీ లేవు. అరటిపళ్ళు, కొబ్బరికాయ, పరమాన్నం చేసుకున్నాను అంతే. సో మార్నింగే ఈ వీక్ ఉంటే చేసేసుకుందాము వరలక్ష్మి పూజ అనుకున్నాను, కానీ అవ్వలేదు. సో నెక్స్ట్ వీక్ మేబీ కుదరకపోవచ్చు. ఎప్పుడు కుదిరితే అప్పుడే చేసుకుంటాను, అమ్మవారి దయ అనమాట. సో మార్నింగ్ నుంచి నేను 2 డేస్ నుంచి నిద్ర లేదు. ఇప్పుడు ఏదో ఒక టిఫిన్, ఇంకా చాలా పని ఉన్నది. పప్పు అది గ్రైండ్ చేసుకుని టిఫిన్ వేసుకొని తినేసి పడుకునేటప్పుడు ఏ టైం అవుతుందో తెలీదు. సో ఇది ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మొత్తం ఒకే వ్లాగ్లో పెట్టాను, పూజ అండ్ ట్రావెలింగ్ ఇదంతా కూడా ఒకే వ్లాగ్ పెడుతున్నాను. సో బోర్ కొట్టకుండా సుత్తి లేకుండా, అంటే ఒకే వీడియో చాలా రోజులైంది కదా అనేసి మేబీ 8, 8:30కి అయితే పెట్టేద్దామని అనుకుంటున్నాను. టైమింగ్ ఒకే రోజే, ఒకే టైమింగ్ ఈవినింగ్ టైంలో అయితే నాకు కుదరట్లేదు కాబట్టి. సో రేపటి నుంచి మళ్ళీ కాకినాడ వెళ్ళే వర్క్ ఉంది కాబట్టి సో రెస్ట్ అయితే ఉండదు. సో నేను రేపు ఎల్లుండి కూడా మళ్ళీ ఫుల్ బిజీ అనమాట. So okay, bye. So.